హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకి రైట్ సైడ్ కట్ట ఒకటి ప్లేట్ ఒకటి ఇరిగిపోయింది. అది ఇరిగిపోయి చాలా రోజులు అవుతుంది. అయితే మేస్త్రి గారి దగ్గర సెకండ్ హ్యాండ్ కట్టలు ఉంటే తీసుకున్నాను, మా మెకానిక్ మేస్త్రి దగ్గర. నేను బళ్ళు లాక్కొస్తున్నాను చూడండి ఆ మేస్త్రి గారి దగ్గర. ఇదిగో ఈ కట్ట ఇరిగిపోయింది చూడండి, ఈ కట్ట వేయాలి. మన ఈ మధ్య ఒగ్గి కూడా ఇరిగిపోయింది, ఇది బాగా ఒగ్గి కూడా ఇరిగిపోతే ఒగ్గి నేనే వేసాను మొత్తం. ఇదంతా ఇదంతా ఇరిగిపోయింది. ఇప్పుడు ఈ కట్ట కూడా మార్చుకోవాలి. ఇక్కడికి వచ్చి బయటకు వచ్చేసేస్తుంది ఇరిగిపోయి. లెఫ్ట్ సైడ్ కూడా ఇదేంటంటే వేరే బండి ఒకటి తీసుకొచ్చారు, ఆ బండి కట్టలు బాగున్నాయని ఆ కట్టలు ఒకటి తీసుకున్నాను నేను. ఇవి బాగున్నాయి, ఈ కట్ట బాగానే ఉందిలే కానీ లోడ్ వేస్తే దిగిపోతుంది. ఇది దిగిపోయింది కట్ట. చాలా అవుతుంది కొట్టించి, దగ్గర దగ్గర ఇప్పుడు నాలుగు సంవత్సరాలు అవుతుంది కట్టలు కొట్టించి, నేను బ్యాక్ కట్టలు కొట్టించి. ఈ ఇప్పుడు ఇరగటం కరెక్ట్గా ఒక నెల రోజులు అవుతుంది తిరిగి.
మనం ఆ కట్టలు వేసుకోవటం, మన కట్టలు మళ్ళీ వాళ్ళకి ఇచ్చేసేయటం. ఎంతకైతే తీసుకోవచ్చు అయితే కామెంట్ అయితే చేసి.